Palnadu జిల్లా సత్తెనపల్లి జూన్ నాలుగున వెన్నుపోటు దినం సందర్భంగా సత్తెనపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ నాయకులతో వెన్నుపోటు దినం పోస్టర్ విడుదల చేశారు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవ్ రెడ్డి మరియు నర్సరావుపేట పార్లమెంటు పరిశీలకులు పూనాటి గౌతమ్ రెడ్డి పోస్టర్ ఆవిష్కరణ తదనంతరం మీడియా సమావేశంలో కూటమి ప్రభుత్వం దుర్మార్గపు పాలన విధానాన్ని అమలు పరుస్తుందని తెలిపారు.
మీడియా మిత్రులకు, పార్టీ కార్యకర్తలకు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, పార్టీ నాయకులందరికీ నా నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం, నాలుగో తారీఖు మన వైఎస్ఆర్సీపీ పార్టీ వెన్నుపోటు దినంగా చేసుకుంటున్నాం. అది ఎందుకంటే మన మొన్న జరిగిన పోయిన సంవత్సరం జరిగిన ఎలక్షన్స్లో టీడీపీ ప్రభుత్వం గెలిచి రేపు నాలుగో తారీఖు కరెక్ట్గా నా ఒక సంవత్సరం వస్తుంది. ఒక సంవత్సరం కాలంగా వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు ఇచ్చిన హామీలు ఏం చేశారని దాని గురించి ఆ రోజు దా ఏమి చేయకపోవడం వల్ల దాని రోజు ఆ వెన్నుపోటు దినంగా మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున జరుపుకుంటున్నాం. వాళ్ళు గెలిచిన సంవత్సరంలో ఆయన ఇచ్చిన సూపర్ సిక్స్ ప్రామిస్ కానీ మొత్తం పథకాలు అయితే నూట నలభై పథకాల పైన ఇచ్చారు. అందులో ఒక పథకం కూడా సక్సెస్ఫుల్గా ఏం చేయలేకపోయారు. అదే పోయిన ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మేము చేసిన ప్రామిసుల్లో తొంభై శాతం పైగా అన్నీ నెరవేర్చాం మొదటి సంవత్సరం లోపల. అది అప్పుడు రికార్డు, ఇప్పుడు ఇది రికార్డు. సంవత్సరంలో ఒక ప్రామిస్ కూడా కరెక్ట్గా నెరవేర్చకపోవడం. సూపర్ సిక్స్ అన్నారు, సిక్స్ కొట్టాలంటే ముందు బౌలింగ్ వేయాలి కదా, బౌలింగ్ ఎవరు వేయలేదంటారు. సో వాళ్ళు చెప్పేది ఎట్లా ఉందంటే, ఏం చెప్తారంటే ఇప్పుడు పథకాలు అమర్చాలంటే చేయాలంటే వా దానికి ముందు ఆదాయం సంపాదించాలంటారు, దానికి వ్యాపారస్తులు అందరూ కలిసి సంపాదించి పెట్టాలంట, అప్పుడు పథకాలు నెరవేరుస్తారంట. సో ఇది నలభై సంవత్సరాలు ఉన్న జన చంద్రబాబు నాయుడుకి ఆ మాత్రం ముందు ఆలోచన లేదా? ఈ ముందు ముందే చెప్పారు కదా, మాకు ఆలోచన ఉన్నాయి, ఎట్లా సంపాదించాలో తెలుసు, మా దాన్ని సంపాదించి అన్నీ చేస్తామని చెప్పి ముందు అన్నీ మాకు ఐడియా ఉందని చెప్పి ప్రామిస్ చేశారు. మరి ఎన్నిటి పోయినాయి? ఇది ఇప్పుడు కాదు, ఆయన చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ రాకముందు అంటే ఈ గవర్నమెంట్ సంబంధం లేకుండా ఫస్ట్ ఎమ్మెల్యే నుంచి మినిస్టర్ అవడానికి వెన్నుపోటు చేశారు. ఆ తర్వాత మామగారిని వెన్నుపోటు పొడిచి మళ్ళీ సీఎం అయ్యారు. అప్పటి నుంచి ఆ వెన్నుపోటు పొడుస్తూనే ఉన్నారు. చివరికి ఇప్పుడు యావత్ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రజలందరినీ వెన్నుపోటు పొడుస్తున్నారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే అని వెన్నుపోటు అనగా రాగానే మన గూగుల్లో ఎక్కడ ఎత్తికినా ఆయన పేరు వస్తుంది. మరి ఇప్పుడు ఈ నాలుగో తారీఖు ప్రత్యేకంగా సంవత్సరం అయిన తర్వాత వాళ్ళు చేసిన ఏమీ ఒకటి కూడా చేయలేకపోయారని దానికి అది జనాల్లోకి మరింత చరుకు తీసుకెళ్ళాలని మీడియా కూడా దాన్ని బాగా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ వెన్నుపోటు దినాన్ని కార్యకర్తలందరూ, ప్రజలందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
నమస్కారం. ఈ రోజున సత్తెనపల్లి నియోజకవర్గంలో ముఖ్య కార్యకర్తల సమావేశం వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యాన ఇక్కడ చేసుకోవడం జరుగుతోంది. దీనికి సంబంధించినంత వరకు కూడా పార్టీ బలంగా అత్యంత ఉత్సాహవంతమైనటువంటి కార్యకర్తలు కలిగినటువంటి ఈ పల్నాడు జిల్లాలో సత్తెనపల్లి మెయిన్గా ఉంటుంది. ఈ తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టినటువంటి వెన్నుపోటు దినం, మామూలుగా జనరల్గా ఓడిపోయారనుకుంటే ఇంట్లో కూర్చుంటారనుకుంటారు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకేసారి తిప్పుకుని ప్రజల మధ్యకి రావటం అనేటువంటి జరిగింది. ప్రజా సమస్యలపైన పోరాటం చేయాలనేటువంటి ఒక అకుంఠిత దీక్షతో ముందుకు రావటం జరిగింది. దానిలో భాగంగానే గతంలో ఇచ్చినటువంటి పిలుపులు ఏ రకంగా ఉన్నప్పటికీ కూడా ఇవాళ వెన్నుపోటు దినం అనేటువంటి దాన్ని పెట్టడానికి గల కారణం, ఈ భారతదేశంలోనే వెన్నుపోటుదారుడికి సంబంధించినటువంటి బ్రాండ్ అంబాసిడర్ ఎవరైనా అంటే చంద్రబాబు నాయుడే. దానిలో ఏ రకమైనటువంటి సందేహం లేదు అనేటువంటి కనపడతా ఉంది. దీనికి సంబంధించినంత వరకు కూడా ఇవాళ ఏ చంద్రబాబు నాయుడు గారు అధికారంలో రావటానికి, గద్దెనెక్కటానికి పిల్లి మొగలేశాడు, అనేక రకాలైనటువంటి అబద్ధపు వాగ్దానాలు చేశాడు. ఆ వాగ్దానాలతో ప్రజానీకం యావత్తు కూడా ఇంకా మరింత మంచి జరుగుద్దేమో అనేటువంటి ఉద్దేశంతో ఇవాళ ఆయనకు ఓటేసి అధికారంలో తీసుకురావడం అనేది జరిగింది. సరే, అదొక భాగం అయితే ఆ హామీలన్నింటినీ కూడా నెరవేర్చాల్సినటువంటి అవసరం ఉంది. వాటిని నెరవేర్చడానికి గాను ఆయన తప్పతాటు వేయటం అనేది ఉంది. ఉదాహరణకి విద్యారంగం, ఈ భారతదేశంలో ఉండేటువంటి ప్రతి రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని పార్టీల వారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ ఏంటి, ఉచిత విద్య ఏంటి, ఈ రకంగా ఇవ్వటం ఏంటి అనేటువంటి దాంతో కమిటీలు కమిటీలుగా వచ్చి మొత్తం అంతా కూడా వెరిఫై చేయటం అనేటువంటి జరిగింది. ఆరోగ్యశ్రీకి అయితే డైరెక్ట్గా మూడు వేల చిల్లర పైచిలకు ఉండేటువంటి జబ్బులన్నింటినీ కూడా ఉచితంగా వారి అందరికీ ఇవ్వటమే కాకుండా వారు కనుక జబ్బు చేసినట్లయితే అది హైదరాబాద్లో ఉన్నాయి, మద్రాస్లో ఉన్నాయి, అక్కడ కూడా పంపించి చేసేటువంటి పద్ధతి తీసుకుంటామని చెప్పినటువంటి దానిలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటే ఇవాళ విద్యారంగం, వైద్య రంగాన్ని కుదేలు చేయటం అనేటువంటి జరిగింది. సంవత్సరం అయిపోయింది. సంవత్సర కాలంలో వారు చేసింది ఏంటంటే ఏమీ కనపట్ల.
అవినీతి మయంలో కొట్టుమిట్టాడుతుంది. ఎంపీలు, ఎమ్మెల్యేలు అందిన కాడికి అందిన కాడికి వసూలు చేసుకుని జేబులు వేసుకునేటువంటి పద్ధతి చెప్తే సిగ్గుచేటు. ఒక మహిళా ఎమ్మెల్యే ఈ రాష్ట్రంలో కోడి మాంసంలో ఐదు రూపాయలు ఆవిడకి ఇవ్వాలట. ఆ నియోజకవర్గంలో కోళ్లు కట్ చేస్తే కిలోకి ఐదు రూపాయలు ఇవ్వాలట. ఇసుక లారీ ఎడితే ఒక ఎంపీ గారికి డైరెక్ట్గా ఆయనకు వాటా ఇవ్వాలట. నీళ్లు లేదు, మట్టి లేదు, ఇసుక లేదు, భూమి లేదు, యావత్తు కూడా అవినీతిలో ముంచి తేల్చేటువంటి పద్ధతి ఉంటుంది. ఆవంట చేలో మేస్తా ఉంటే దూడలు గట్టి మీద పోయేవి కదా. చంద్రబాబు నాయుడు గారు ఈ వన్ ఇయర్లోనే ఊదర కొట్టాడు. అసలు కరెంటు విషయంలో జ జగన్మోహన్ రెడ్డి గారు తప్పుల మీద తప్పు చేశారు. రెండు రూపాయల అరవై పైసలకే కరెంటు తీసుకొచ్చాడు, ఇది మహా ఘోరం నేరం అనేటువంటి పద్ధతిలో చెప్పాడు. కానీ ఈయన ఏం చేశాడండి, నాలుగు రూపాయల తొంభై పైసలకి, నాలుగు రూపాయల చిల్లరకి డైరెక్ట్గా కొనుగోలు చేయటం బిగించేశాడు. ఇది అవినీతి కాదా? ఈ అవినీతిలో భాగం చంద్రబాబు నాయుడికి లేదా అనేటువంటిది అడుగుతున్నాం. ఇదే కాదు, ఇవాళ ఉండేటువంటి ఈ పరిస్థితుల్లో ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టినటువంటి దాంట్లో వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా నోరు మెదపకుండా ఉండాలని వందలాది మందిని హత్య చేయించాడు. వందలాది మంది పైన హత్య నేరాలు పెట్టడం అనేటువంటి జరిగింది. వేలాది మంది పైన కేసులు పెట్టడం విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు తప్పుల మీద తప్పు చేశారు. రెండు రూపాయల అరవై పైసలకే కరెంటు తీసుకొచ్చాడు, ఇది మహా ఘోరం నేరం అనేటువంటి పద్ధతిలో చెప్పాడు. కానీ ఈయన ఏం చేశాడండి, నాలుగు రూపాయల తొంభై పైసలకి, నాలుగు రూపాయల చిల్లరకి డైరెక్ట్గా కొనుగోలు చేయటం బిగించేశాడు. ఇది అవినీతి కాదా? ఈ అవినీతిలో భాగం చంద్రబాబు నాయుడికి లేదా అనేటువంటిది అడుగుతున్నాం. ఇదే కాదు, ఇవాళ ఉండేటువంటి ఈ పరిస్థితుల్లో ఈ పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు తలపెట్టినటువంటి దాంట్లో వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు ఎవరు కూడా నోరు మెదపకుండా ఉండాలని వందలాది మందిని హత్య చేయించాడు. వందలాది మంది పైన హత్య నేరాలు పెట్టడం అనేటువంటి జరిగింది. వేలాది మంది పైన కేసులు పెట్టడం, పరారైపోయేటటువంటి ఇళ్ళు వాకిళ్ళు వదిలేటటువంటి పద్ధతిలో తీసుకున్నారు. అంటే మేము చేసేటువంటి అవినీతిని ఏ ఒక్కడు ప్రశ్నించకూడదు అనేటువంటి పద్ధతిలో తీసుకుంటే బంతిని ఎంత పెట్టి పెట్టి కొడితే అంత పైకి లెగుస్తుంది అనేటువంటి దానిలోనే వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలుగా, జగన్మోహన్ రెడ్డి గారికి సైనికులుగా వైఎస్ఆర్ కార్యకర్తలందరూ కూడా తిరుగుబాటు చేశారు. కాబట్టి ఇవాళ ఈ వన్నిపోటు దినానికి లక్షలాది లక్షలాది మంది ప్రజానీకం ప్రతి నియోజకవర్గంలో కదులుతారు. కదిలి ఈ ప్రభుత్వం యొక్క అంతు చూస్తారనేటువంటి కూడా చెప్తా ఉన్నాం. కారణం ఒకటే, సంవత్సరం అయింది, సంవత్సరంలోనే అప్పుడే తేలిపోద్దా అని అంటారు. సంవత్సరంలో అమ్మఒడి లేదు, గోరుముద్ద లేదు, లేదంటే కనుక పిల్లలకి ఇచ్చేటువంటి ట్యాబులు లేవు. అదే కనుక వైద్యానికి సంబంధించినటువంటి హాస్పిటల్స్కి అయితే డబ్బులు కట్టి తర్వాత చూద్దాం, డబ్బులు కట్టితేనే చేస్తామనేటువంటి దాంట్లో ఇవాళ తీసుకునేటువంటి దీంట్లో చేస్తా ఉన్నారు. రాష్ట్రాన్ని అప్పుల మయంగా చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశాడంటారు. కానీ తీరా వచ్చేప్పటికి సెంట్రల్ గవర్నమెంటు అదేవిధంగా మన రాష్ట్ర అసెంబ్లీలో మూడు లక్షల కోట్ల రూపాయల పైచీలకు మాత్రమే అప్పులు ఉన్నాయని వారు ఖరాఖండిగా చెప్పారు. కానీ ఏది నాలుగేళ్ళ ఐదేళ్లలో. కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు లక్ష నలభై ఆరు వేల కోట్ల రూపాయలు అప్పు చేయడం జరిగింది వన్ ఇయర్లో. ఇటు దాని అర్థం ఏంటి? ఈ అప్పుల ఊబిలో ముంచి తేల్చేటువంటి పద్ధతిలో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు తీసుకునేటువంటి పద్ధతి కనపడతా ఉంది. మనందరం చూసాం. నేను ఎప్పుడూ కూడా చూడలా, అడ్వకేట్గా చెప్తా ఉన్నా, కోర్టులోకి వెళితే, విజయవాడ కోర్టులోకి వెళితే కనుక అన్నీ కూడా గంజాయి కేసులే. అంటే అంత విచ్చలవిడిగా బయటికి రావడం అనేటువంటి జరిగింది. పోలీసులు కనుక అంటే నియంత్రించేటువంటి, కట్టడి చేసేటువంటి పద్ధతి లేదు. ఒక ఆఫీసర్ అంటాడు డ్రోన్లు పంపిస్తానంటాడు, వాటిని అరకడతానంటాడు, ఇంకొక అంటాడు ఇంకొక ఆయన పొలాల్లో తిప్పుతాను, ఆటోమేటిక్గా ఎక్కడున్నాయో అన్నీ కూడా తీసుకుంటానంటే తెలీదా? పోలీసు వ్యవస్థకి తెలీదా? ఎక్కడ గంజాయి పండిస్తున్నారో తెలీదా? ఎక్కడ ఏ రకమైనటువంటి రవాణా జరుగుతుందో తెలీదా? తెలిసి కూడా వాటిల్లో వాటాలకి వెళ్ళేటువంటి పద్ధతిలో ఆఫీసర్స్, ప్రజానాయకులు కలిసికట్టుగా చేస్తున్నారు. కాబట్టి గంజాయి గంజాయి విస్తృతమైనటువంటి పద్ధతిలో ఇవాళ ఈ రాష్ట్రంలో హెల్త్ ముందుకెళ్తా ఉంది. హోంమంత్రి గారు అంటారు, ఓ మాట మాట్లాడతా, ఏం మాట్లాడుతుందో తెలీదు, ఏది మాట్లాడినా అవుకది మోడల్లో డైరెక్ట్గా తీసుకొచ్చి జగన్ గారికి ఆపాదించడం బిగించేస్తారు. ఏది చేయలేకపోయినా గత ప్రభుత్వం చేయలేకపోయింది, అప్పు చేసింది ఈ జగన్ గారి వల్ల అంట. నేను ఒకటే అడుగుతున్నా, జగన్ గారు వల్ల చేశారు కాబట్టి ప్రజలు కనుక మీకు పట్టం కట్టారు, మీరు చేయరా? మీకు దమ్ము లేదా? మీకు మీకు చేత కాదా? మీ చేత కాక ఏమంటారు? ఆలోచనలు చేస్తాం, ఆలోచనతో క్రమంగా వచ్చేటువంటి ఆదాయాన్ని తీసుకొచ్చి సంక్షేమ పథకాలు చేస్తా ఉంటారు. ఇది ఎంతవరకు న్యాయం అండి? నీకు నీకు ఇచ్చినటువంటి పట్టం కట్టి ఇచ్చినటువంటి కారణం ప్రజానీకం మంచి చేస్తాం. అందుకని ఇవాళ ఈ ప్రభుత్వంలో అవినీతిలో కూరుకుపోయి అస్తవ్యస్తమైనటువంటి పరిపాలన అందించేటువంటి దానికి వ్యతిరేకంగా ప్రజలకి వెన్నుపోటు పొడిచావు కాబట్టి బ్రాండ్ అంబాసిడర్గా ఉండేటువంటి నీవు గతంలో పొడిచినటువంటి నీకు గతంలో కూడా చెప్పున్నాం, పీజీ సీటు కావాలన్నా ఎంఫిల్ సీటు కావటానికి నీ పక్కనే సీట్లో ఉండేటువంటి వాళ్ళే స్టూడెంట్నే వెన్నుపోటు పొడిచి ఆ సీటు సంపాదించావు. ఎమ్మెల్యే కావటానికి, మంత్రి అవటానికి, ఏకంగా ముఖ్యమంత్రి అవటానికే మామకే వెన్నుపోటు పొడిచావు. ఇవాళ ప్రజానీకానికి యావత్తు కూడా వెన్నుపోటు పొడుస్తున్నావు కాబట్టి తస్మాత్ జాగ్రత్త అనేటువంటి పద్ధతిలో జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున ఉవ్వెత్తున సాగేటువంటి వైఎస్ఆర్ ప్రభంజనం ప్రజానీకాన్ని కలుపుకుని ముందుకెడుతుంది. ఈ ప్రభుత్వం యొక్క తీరుని ఎండగడతామని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నాం.
జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
వెన్నుపోటుదారుడు చంద్రబాబు నాయుడు.
వెన్నుపోటు దారుడు, వెన్నుపోటు దారుడు, వెన్నుపోటు దారుడు, వెన్నుపోటు దారుడు, వెన్నుపోటు దారుడు. జై జగన్, జై జగన్.